విశాఖపట్నంలో కొత్తగా ఆర్కే బీచ్ రోడ్లో ఏర్పాటు చేసిన అయోధ్య బీచ్కి దగ్గరలో ఎంతో చక్కగా అందంగా తయారు చేశారు. ఈ అయోధ్య ఒకసారి మీరు చూడండి. ఎంట్రన్స్ టికెట్ యాభై రూపాయలు. చాలా చక్కగా ఉంది. లోపల మాత్రం ఫోటోలు తీయనివ్వలేదు. ఎంట్రన్స్ చూడండి. హాయ్. ఏదైనా సాయంత్రం పూట చూస్తే లైట్ సెట్టింగ్ అన్నీ ఉంటాయి. మేము వెళ్ళింది నాలుగున్నర టైము. ఈ టైంలో ఇంకా లైట్ సెట్టింగ్ ఏం పెట్టలేదు. పెద్ద స్క్రీన్ కూడా ఉంటుంది. ఇలా డిస్ప్లే చూపిస్తుంటారు మొత్తం ఏరియా మొత్తాన్ని. చూసారుగా ఎంట్రన్స్. అదే లోపల కనిపిస్తుంది చూడండి లైట్, అది గర్భగుడి. లోపల ఫోటోలు తీయడం లేదు. అయితే ఎక్కువ మంది వస్తుంటారు. చూడండి దూరంగా కనిపిస్తుంది చూడండి శ్రీరామచంద్ర ప్రభు. చూసారుగా, జూమ్ చేయలేదు. కనిపించిందా?